Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానముతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ప్రియులారా, అపోస్తులుడైన పౌలు గారు అంటున్నారు, మా వలన ఏదైనాను అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నదని అంటున్నాడు. అవును, నిజమే. దేవుడు పిలిచి మనకు సామర్థ్యము ఇవ్వకపోతే మనము ఆ పని చేయలేము, అది మనకు అసాధ్యము. అవును, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదవ వచనం ప్రకారంగా, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృపయే. ప్రియులారా, పౌలు గారు తనను తాను ఎంతగా ఆయన తగ్గించుకుంటున్నాడో ఇక్కడ మనం గమనించవచ్చు. నేను ప్రయాసపడితిని, ఆయనను ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృపయే అని అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఏదైనా కూడా ఈ లోకంలో మనం చేసేటువంటిది దేవుని కృప లేనిదే మనము అది పొందుకోలేము, మన ప్రయాస వ్యర్థమే. కాబట్టి మనకు సామర్థ్యమును కలుగజేసేది దేవుడే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.